ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ రామోజీరావు కలలు కన్న స్వర్ణాంధ్రప్రదేశ్ సాకారానికి సంకల్పం తీసుకోవాలని సీబీఐ పూర్వ జేడీ లక్ష్మీనారాయణ అన్నారు. రామోజీరావు కలలను సాక్షాత్కారం చేయడమే ఆయనకు నిజమైన నివాళి అన్నారు. ఫిల్మ్ సిటీ నివాసంలో దివంగత రామోజీరావు చిత్రపటానికి నివాళులు అర్పించారు. Eenadu MD Kiran, Margadarsi MD Shailaja Kiran, Ramoji film city MD Vijayeswari ఇతర కుటుంబ సభ్యులను పరామర్శించారు.
360 డిగ్రీ లీడర్షిప్ అన్నది ప్రపంచంలో చర్చిస్తున్న విషయం. అన్ని రంగాల్లో అన్ని సైడ్స్ నుంచి చూస్తే ఆ వ్యక్తిలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్. కాబట్టి అటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. మనం గర్వంగా చెప్పుకోవాలి అటువంటి గొప్ప వ్యక్తి మన రామోజీరావు గారు. వారిని కలిసే అవకాశం కూడా నాకు కలిగింది. నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత నేను ప్రజల కోసం పనిచేయాలనుకుంటున్నాను, ప్రజా సమస్యల గురించి మాట్లాడాలనుకుంటున్నానంటే ఆయన చెప్పింది ఏంటంటే, మీరు ముందుకు వెళ్ళండి. ప్రజలు ఎప్పుడైతే విషయ పరిజ్ఞానం ఉంటుందో అప్పుడు ప్రభుత్వాలు కూడా చాలా బాధ్యతతో పనిచేస్తాయి. మేము పత్రికా రూపంలో మేము ఆ పని చేస్తున్నాం కాబట్టి మీరు ఒక వ్యక్తిగా వెళ్ళి ప్రజలతో చర్చించి అవన్నీ కూడా చేయండి, నేను మీకు సంపూర్ణంగా సహకారం అందిస్తానని వారు మార్గదర్శనం చేసిన వ్యక్తి. కాబట్టి అటువంటి వ్యక్తి మన మధ్య లేరు అంటే చాలా బాధ కలుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా ఆయన ఏ విధంగా కలలు కన్నారో ఆ విధంగా మనం అందరం కలిసి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి మద్దతుగా ఉంటూ అనేక విషయాలను మనం పరిష్కరిస్తూ ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ ఏదైతే రామోజీరావు గారు కలలు కన్నారో ఆ విధమైన స్వర్ణాంధ్రప్రదేశ్ని మనం అందరం కూడా ఏర్పాటు చేద్దామన్న సంకల్పన చేస్తే అది వారికి నిజమైన నివాళి అని నేను అనుకుంటాను.